హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. Andhra Pradesh ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వారందరికీ రెండు నెలలు కలిపి pension పంపిణీ చేయనుంది. సెప్టెంబర్ తొలి వారంలో ఏపీలో భారీ వర్షాలు పడ్డాయి. విజయవాడతో పాటుగా పలు జిల్లాలను వానలు, వరదలు ముంచెత్తాయి. సెప్టెంబర్ ఒకటో తేదీన భారీ వర్షాలు పడడంతో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పెన్షన్ల పంపిణీకి మరో రెండు రోజుల సమయం ఇచ్చింది. ముఖ్యంగా ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వెసులుబాటు కల్పించారు. అయితే ఇప్పటికే మరికొందరు పెన్షన్లు అందుకోలేకపోవడంతో వారంతా ఆందోళనలో ఉన్నారు. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో వరదల రీత్యా ఈ నెల pension తీసుకోలేకపోయిన రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది మంది లబ్ధిదారులకు అక్టోబర్ నెల రెండు నెలల pension కలిపి, అంటే సెప్టెంబర్ ప్లస్ అక్టోబర్ రెండు నెలల పెన్షన్ను పంపిణీ చేస్తామని ప్రభుత్వం తెలియజేసింది. ఈ మేరకు దీనికి సంబంధించి సచివాలయాల వారీగా పెన్షన్ల కౌంట్ ఎవరెవరికి ఇస్తారో వివరాలు భావించారు. ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడలోనే ఎక్కువ పెండింగ్లు పెన్షన్లు ఉన్నాయి. సెప్టెంబర్ నెలలో పెన్షన్లు తీసుకోలేని వారు ఇప్పటి వరకు క్లారిటీ లేకపోవడంతో ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు రెండు నెలలు కలిపి ఇస్తామని చెప్పడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అక్టోబర్ ఒకటో తేదీన ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు కర్నూలు జిల్లా పర్యటనకు వెళ్లనున్నారు. ఆ రోజు పత్తికొండ మండలం పుచ్చకాయ మాడలో ntr bharosa పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి హాజరవనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ ఒకటో తేదీన మంగళవారం ఉదయం పదకొండు గంటలకు ఉండవల్లిలోని స్వగృహం నుంచి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు విజయవాడ విమానాశ్రయానికి వెళ్తారు. అక్కడ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు కర్నూలు విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడ నుంచి హెలికాప్టర్లో బయలుదేరి ఒంటి గంటకు పుచ్చకాయల మడ దగ్గరలోని జడ్పీ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్కు చేరుకుంటారు. మరి ఈ రెండు నెలల pension కలిపి ఇవ్వడంపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.